కంప్లీట్లీ డిజైనర్ మగ్గం వర్క్ అండి. ప్యాచ్ వర్క్ చేసి దాని మీద మనకి ఇలా కంప్లీట్ జర్దోజీ, ఇదంతా థ్రెడ్ వర్క్, బీడ్ వర్క్, ఇలా మంచి మ్యాచింగ్ వర్క్ అనేది ఇచ్చిందండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఇలా ఫ్రాక్ మోడల్లో తీసుకొచ్చారు. ఇక్కడ మీరు చూసుకుంటే ఇదంతా కూడా బీడ్ వర్క్, ఇలా హెవీ బనారసి బూటీస్ అండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత హెవీ చినాన్ మెటీరియల్ పైన బనారసి బూటీస్. మీరు ఎక్కడైనా సెర్చ్ చేయండి, ఇలా వచ్చేస్తుంది. సో దుపట్టాస్ కూడా మీకు మంచి పెద్ద దుపట్టాసే వస్తాయండి. Hi all, premium party wear డ్రెస్సెస్కి care of address modern Maharani. ఈరోజు ప్రీమియం కలెక్షన్స్లో మై బయట మార్కెట్లో దొరకని చాలా యూనిక్ ప్యాటర్న్స్ని మీతో షేర్ చేస్తానండి. అంటే మెటీరియల్ చాలా ప్రీమియం ఉంటుంది. మనకి బడ్జెట్ వచ్చేసి two and half thousand, three and half thousand, ఒక త్రీ ప్యాటర్న్స్ వచ్చేసి eighteen hundred and ninety nine range నుంచి చూపిస్తున్నానండి. బట్ మీకు ఇవన్నీ కూడా చాలా పెద్ద షోరూమ్స్లో అయితే కనుక అట్లీస్ట్ ఒక థౌజండ్ నుంచి టూ థౌజండ్ రేంజ్ వరకు ప్రైస్ వేరియన్స్ అనేది ఉంటుందండి. మీకు బెస్ట్ ప్రైజెస్లో మంచి ప్రీమియం కలెక్షన్స్ని తీసుకొచ్చానని డెఫినెట్గా చెప్తాను. ఇవన్నీ మీకు షిప్పింగ్ ఫ్రీ అయితే ఉంటుందండి. కేపీహెచ్బీ రోడ్ నెంబర్ వన్లో ఉండే బ్రాంచ్లో ఈ కలెక్షన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కొత్తపేట బ్రాంచ్లో కూడా కొన్ని party wear collections and budget friendly collections available ఉంటాయండి. సో ఈ వీడియోలో చూపించేటివన్నీ కొంచెం ఇలాంటి ఫ్రాక్ ప్యాటర్న్స్ అండి. ఒక్క మోడల్లో మాత్రం స్ట్రైట్ కట్స్ ఉన్నాయి, బట్ హెవీ ప్రీమియం మగ్గం వర్క్ వచ్చిన డిజైన్స్ అండి. అవే కాకుండా మేము ఓన్గా కస్టమైజ్ చేయించుకున్న ఇలాంటి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రీమియం చినాన్ ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ నుంచి టైం పెట్టి ఎఫర్ట్ పెట్టి మీకోసం స్పెషల్గా చేయించి తీసుకొచ్చిన సంక్రాంతి సరికొత్త కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. మోడర్న్ మహారాణిలో ఇలా వన్ మినిట్ శారీస్ కానీ, షరారాస్, గరారాస్, స్కర్ట్ ప్యాటర్న్స్, ఇలా మంచి హెవీ వర్క్ ప్యాటర్న్స్లో కూడా బోల్డ్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో డెఫినెట్గా మీరు విజిట్ అయ్యి లేదంటే వీడియో కాల్లో చూసుకొని కూడా ఇవన్నీ ఆర్డర్ అనేది చేయొచ్చు. ఫస్ట్ నేను మీకు ఒక మంచి రాణి పింక్ డ్రెస్ తోటి స్టార్ట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్, ఫ్రాక్ మోడల్ కలీ ప్యాటర్న్తో వచ్చిందండి. ఇలా ఇదంతా జరీ వర్క్, కలీస్ అనేది ఇక్కడి నుంచి తీసుకున్నారు. Simple three by four sleeves వచ్చేస్తాయండి. ఇలా ఫ్రాక్ వచ్చేస్తుంది మీకు. ఫ్రంట్ బ్యాక్ కూడా ఈ కలీస్ అనేది క్యారీ అవుతుంది. సో that మనకు వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి, కొంచెం ఫెస్టివ్ అవుట్ఫిట్ లుక్ కావాలి అనుకుంటే definitely it's is the best option. And దీనికి వచ్చేసి బాటమ్ సింపుల్గా వస్తుందండి. ఈ విధంగా కింద మళ్ళీ జరీ వర్క్ అనేది ఇచ్చారు. దుపట్టా చాలా హెవీగా ఉంటుంది దీనికి. సో సంక్రాంతి కోసం అనుకుంటే కనుక వన్ బెస్ట్ పీస్ అండి. ఎయిటీన్ నైంటీ నైన్ బడ్జెట్లో వస్తుంది ఇది మీకు. Eighteen ninety nine shipping free ఉంటుందండి. మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంది, మంచి షైన్ ఉంది. దుపట్టాకైతే హెవీగా వర్క్ వచ్చిందండి, మొత్తం కూడా హెవీగా వర్క్ ఉంది. జరీ వర్క్, క్వాలిటీ మెటీరియల్, మూడు పీసెస్కి వాడింది కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ అండి. సో ఇదేంటంటే కంప్యూటరైజ్డ్ వర్క్ కాబట్టి ఇంత హెవీ డ్రెస్ లాగా కనిపించేది మనకి ఎయిటీన్ నైంటీ నైన్లో వస్తుంది. మీకు నెక్స్ట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి, అవన్నీ మగ్గం వర్క్స్. అవైతే మనకి two and half thousand, three and half thousand ఉంటుంది. అంటే ఒక కొత్తగా చూడంగానే మీకు అది కాస్ట్లీ అనిపించవచ్చు, మూడున్నర వేల అనిపిస్తే. బట్ మనం మగ్గం వర్క్ ఒక బ్లౌజ్ మీద చేయించుకుంటే ఎంత అవుతుంది అనే దాన్ని బట్టి మీరు కంపేర్ చేసుకుంటే మోడర్న్ మహారాణిలో బెస్ట్ ఉంటుందండి. ఇంత లో margins heavy premium party wears అసలు ఎక్కడ దొరకవు. అండ్ ఇది చూడొచ్చండి, ఇంకొక కలర్ రమా గ్రీన్ కలర్. ఈ మధ్య మళ్ళీ బాగా ట్రెండ్లోకి వస్తుందండి. అంటే మ్, ఆ, అంతకుముందు కొంచెం ఎక్కువ ప్యాటర్న్స్ వచ్చేటివి కాదు. ఈ మధ్య ఒక పది ప్యాటర్న్స్లో ఒక మూడు నాలుగు వాటిల్లో ఈ రమా గ్రీన్ కలర్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నారండి. ఇందాక చూసిన రాణి పింక్లోని డిజైన్లోనే ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అనమాట. మీకు ఈ కలర్ కావాలనుకుంటే ఇది eighteen ninety nine shipping free అండి. మనకి సంక్రాంతి సీజన్ కాబట్టి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఖచ్చితంగా యాడ్ చేస్తున్నారు మ్యానుఫ్యాక్చరర్స్ కూడా. ఇది ఒకటండి. ఈ డ్రెస్కి స్పెషాలిటీ అంటే ఈ కలీసే అండి. ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. వేసుకున్నప్పుడు మన కంఫర్ట్తో పాటు డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది. ఫిట్టింగ్ అది బాగుంటుందండి. సో ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ ఇలా వచ్చేస్తుందండి. మంచి mustard yellow colour. Three colours ఉన్నాయి ఈ డిజైన్లో. Eighteen hundred and ninety nine rupees price రేంజ్లో. నెక్స్ట్ ఇంకొక అవుట్ఫిట్ చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది ఒక హెవీ ప్రీమియం డ్రెస్ అండి. ఇది ప్యూర్ డోలా సిల్క్. అంటే మనకి పట్టు ఉంటుంది కదా, ఆ అందులో డోలా సిల్క్లో అంటే ఐదు వందల నుంచి కూడా మనం చీరలు చూస్తుంటాము. బట్ మెటీరియల్ ప్రీమియం ఉంటుందండి. ఇదైతే కనుక మీరు ఈ వర్క్ చూడొచ్చు. కంప్లీట్లీ డిజైనర్ మగ్గం వర్క్ అండి. ప్యాచ్ వర్క్ చేసి దాని మీద మనకి ఇలా కంప్లీట్ జర్దోజీ, ఇదంతా థ్రెడ్ వర్క్, బీడ్ వర్క్, ఇలా మంచి మ్యాచింగ్ వర్క్ అనేది ఇచ్చారు. చాలా హెవీగా వచ్చిందండి. డెఫినెట్గా మనం ఇలాంటి వర్క్ ఒకటి మన బ్లౌజ్ మీద చేయించుకోవాలి అనుకుంటే జర్దోజీ వర్క్ కాబట్టి త్రీ అండ్ హాఫ్ థౌసండ్ మనకి ఓన్లీ వర్క్కే అవుతుంది. బట్ ఈ డిజైన్లో మీకు చాలా హెవీ వర్క్ ఇచ్చాము. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా చాలా రీజనబుల్గా ఉంటుంది. స్లీవ్స్కి కూడా ఇది వర్క్ అండి. స్కాలపింగ్, రివర్స్ స్కాలపింగ్ ఇప్పుడు ట్రెండ్. రివర్స్ స్కాలపింగ్ వచ్చి కుర్తీ మీద కూడా మీకు కంప్లీట్గా ఈ బుటీస్ అనేది హ్యాండ్ మగ్గం వర్కేనండి. మీకు చూపిస్తాను, చూడొచ్చు మీరు ఇక్కడ మొత్తం కూడా హ్యాండ్ వర్క్ ఇది. సో కుర్తీ మీద కూడా చాలా హెవీగా వచ్చింది వర్క్ అనేది. ఈ డిజైన్లో కూడా మంచి కలర్స్ వచ్చాయి, త్రీ కలర్స్ వచ్చాయండి. ఫస్ట్ మనం మస్టర్డ్ ఎల్లో చూస్తున్నాము. ఈ డ్రెస్కి ఏంటంటే మనకి దుప్పట్టా ఆర్గాన్జాతో వస్తుంది. ఆర్గాన్జా నాలుగు వైపులా ఇలాగా మంచి లేస్ డీటెయిలింగ్ అనేది వస్తుందండి. చక్కగా ఉంది డ్రెస్ అయితే. కలర్ కాంబినేషన్ కానీ చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. హెవీ వర్క్ ఉంది, లైట్ వెయిట్లోనే వస్తుందన్నమాట. సో ఇది three thousand five hundred shipping అనేది ఫ్రీగా ఉంటుందండి. Three four nine nine free shipping. మీకు నచ్చితే medium to double X L sizes available అండి. అందులోనే మనకి ఇది ఇంకొక కలర్ ఆప్షన్, క్రీమీ కలర్. ఇది క్రీమీ కలర్ కూడా కాదు, లైక్ ఒక one of the beautiful colour అండి. లైక్ గ్రేయిష్ వైట్ కలర్ వస్తుంది. ఇన్- దీని మీద చూడండి వర్క్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. హెవీగా ఉందండి వర్క్ అయితే. ఆ సింపుల్ టాజల్స్ రావడము, ఈ స్లీవ్స్కి వర్క్, మొత్తం డ్రెస్ అంతా కూడా వర్క్ క్యారీ చేయడం వల్ల చాలా రిచ్ లుక్ ఉంది డ్రెస్కి అయితే. అండ్ ఇది వచ్చేసి మీకు దుపట్టా.
So three four nine nine shipping free. Medium to double X L sizes available అండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్తో వస్తుంది. మీరు యుఎస్ వాళ్ళు చాలా సేల్ అయ్యిందండి. అక్కడ బొటిక్స్ రన్ చేసే వాళ్ళకి మేము వీడియో కాల్ ఇస్తున్నాము. లైక్ ఒక్కొక్కరు లైక్ చాలా పీసెస్ని పిక్ చేశారు. అండ్ ఇక్కడికి హోల్సేల్ వైజాగ్ నుంచి కానీ విజయవాడ నుంచి కానీ ఒక ఇద్దరు ముగ్గురు బుటిక్స్ రన్ చేసే వాళ్ళు ఇక్కడ మన దగ్గర నుంచి పర్చేస్ చేస్తున్నారండి. సో ప్రీమియం మెటీరియల్ ఉంటుంది, నో వరీస్. మీరు బల్క్ క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా విజిట్ అవ్వండి. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి మోడర్న్ మహారాణిలో. సింగిల్ డ్రెస్ తీసుకున్నా కూడా మనకి ఇంత అఫోర్డబుల్గా ఉండదు. ఇలాంటి డిజైనర్ వర్క్స్ అన్నీ మీరు చూసుకుంటే పెద్ద ప్రీమియం షోరూమ్స్లో ఉంటాయండి. తక్కువలో తక్కువ నాలుగున్నర వేలకు తక్కువ అయితే ఖచ్చితంగా ఉండదండి. అంత heavy quality material, same work మీకు మన దగ్గర త్రీ ఫోర్ డబల్ నైన్లో వచ్చేస్తుంది. ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇందులో కూడా మనం మేము త్రీ కలర్స్ చూసాము. ఇది కూడా medium to double X L, three four double nine is the price అండి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇది ప్యూర్ చినాన్లో వచ్చింది. అంతకుముందు ఈ డిజైన్ మనకి స్ట్రైట్ కుర్తీల్లో వచ్చిందండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఇలా ఫ్రాక్ మోడల్లో తీసుకొచ్చారు. ఇక్కడ మీరు చూసుకుంటే ఇదంతా కూడా బీడ్ వర్క్, ఇలా సెల్ఫ్ మోనోటోన్స్లోనే డిజైనింగ్ ఇచ్చారు. ఇక్కడ ఈ ఫ్రిల్స్ రావడం ఇప్పుడు చాలా ట్రెండ్ అండి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్, ఇలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఈ డ్రెస్ అయితే కనుక. వర్క్ అయితే చాలా బాగుంది, నీట్ ఉంటుంది ఫినిషింగ్ అది. దీనికి కూడా మనకి మోనోటోన్స్లోనే దుపట్టా అండ్ బాటమ్ ఇచ్చారు. మీకు బాటమ్ మెటీరియల్ కూడా చూడండి, ఆ షైన్ అనేది మిస్ కాలేదు. కలర్స్ అయితే బ్యూటిఫుల్ సోబర్ కలర్స్ వచ్చాయండి. ఈ ప్యాటర్న్లో కూడా సింపుల్ దుపట్టా ఇచ్చేసారు. అంటే హెవీ గాడీ వర్క్ లైక్ చేయని వాళ్ళకి ఇది చాలా చాలా నచ్చుతుంది. ప్రైస్ వచ్చేసి టూ ఫైవ్ నైన్ నైన్లో ఉందండి. మంచి వర్క్ మెటీరియల్ అండి. దీనికి వచ్చేసి ఈ వర్క్ మనకి కొంచెమే ఉంది, బట్ ఈ చినాన్ ఉంది చూడండి, ఇది ప్రీమియం క్వాలిటీ మెటీరియల్, కాస్ట్ ఎక్కువ పడుతుంది. That frock అంటే కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ యూస్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్ ఆప్షన్ అండి, మంచి లావెండర్ షేడ్. సో ఇది ఇంకొక కలర్ ఉంది. దీంట్లో మనకి దుపట్టా అండ్ బాటమ్. ఇది కూడా medium to double X L sizes available. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. ఇలా వస్తుందండి అవుట్ఫిట్. మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కేపీహెచ్పి బ్రాంచ్లో ఉన్నాయండి ఈ డ్రెస్సెస్ మీకు. కొత్తపేట బ్రాంచ్లో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ చాలా ఉంటాయి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ కోసం అయితే డెఫినెట్గా మీరు కొత్తపేట బ్రాంచ్ను కూడా విజిట్ చేయొచ్చు, అది నియర్ బై అయితే. ఈ కలెక్షన్స్ అయితే మటుకు ఇక్కడ మనకి కేపీహెచ్పి బ్రాంచ్లో ఉన్నాయి. ఇది ఇంకొక కలర్ అండి, మంచి sea green colour, different colour అండి. ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగున్నాయి. ఏ కలర్ డ్రెస్ అయితే ఉందో ఆ కలర్తోనే మనకి బీడ్ వర్క్ అనేది మ్యాచ్ చేశారు. అన్నీ కూడా medium to double X L sizes available. Two five double nine is the price అండి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లోనే ఇది వచ్చేసి మనకి ప్యూర్ చినాన్ మెటీరియల్ పైన హెవీ బనారసి బూటీస్ అండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత హెవీ చినాన్ మెటీరియల్ పైన బనారసి బూటీస్. మీరు ఎక్కడైనా సెర్చ్ చేయండి.
మనమే ఫస్ట్ లాంచ్ చేసాము. ఇదంతా కూడా కర్దానా వర్క్, థ్రెడ్ వర్క్, మోనోటోన్లో ఎక్సలెంట్ రాణి పింక్ కలర్ అండి. ఈ కలర్ ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా పర్ఫెక్ట్ రాణి పింక్ కలర్ అంటే ఇదేనండి. చాలా చాలా బాగుంది. మెటీరియల్ కానీ డ్రెస్ కానీ చాలా హెవీ లుక్తో వచ్చింది. వీనెక్ తీసుకున్నారు. మీకు ఇది వర్క్ చూడండి ఎంత బ్రాడ్గా ఉందో, లైక్ మొత్తం దగ్గర దగ్గరగా ఉంది. ఇప్పుడు ఇదే వర్క్ మనం అక్కడక్కడ వర్క్ ఇచ్చి ఇదంతా కూడా ఫిల్ చేయొచ్చు, కానీ ఇంత గ్రాండ్నెస్ కనిపించదు. సో వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి. Beautiful dress and design, colour everything perfect ఉంది దీనికి. సో ఇక్కడంతా కూడా కట్స్ ఇచ్చారు, ఇక్కడ గ్యాదరింగ్స్ ఇచ్చారు. మీకు ఫ్రంట్ బ్యాక్ ఇదే మెటీరియల్ అండి. అండ్ దుప్పట్టా కూడా మనకి హెవీ సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చింది. దుప్పట్టా కూడా పెద్ద పెద్ద దుప్పట్టాస్ అండి. బాటమ్ వచ్చేసి మనకి షాంతోన్ మెటీరియల్, కింద వైడర్ వైట్ ప్యాంట్స్ వస్తున్నాయి కదా, సెమీ ప్లాజోస్ లాగా, అలాంటి మెటీరియల్ ఇది. సో లుక్ ఇలా వచ్చేస్తుందండి. ఇది త్రీ త్రీ నైన్ ఫైవ్ అండి. ప్రైస్ వచ్చేసి three three nine five. Premium chinon material పైన మగ్గం వర్క్ అనేది తీసుకున్నారు. ఈ డ్రెస్ వచ్చేసి వేసుకుంటే లుక్ ఇలా వస్తుందండి. మనకి ఒక మంచి ఫ్రాక్, ఇక్కడ గ్యాదరింగ్స్, లైట్ వెయిట్, చాలా కంఫర్టబుల్ మెటీరియల్తో మొత్తం ఇలా వచ్చేస్తుంది. ప్యాంట్ కూడా మనకి కొంచెం వైడర్ ప్యాంట్ వస్తుంది. దుపట్టా కూడా మనకి మంచి సీక్వెన్స్ వర్క్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో దుపట్టాస్ కూడా మీకు మంచి పెద్ద దుపట్టాసే వస్తాయండి. ఇది కొంచెం పార్టీ వేర్ డ్రెస్ కాబట్టి టాజిల్స్ అది వచ్చాయి. వన్ మోర్ పీస్ ఉందండి. ఇందులో మీకు క్వాంటిటీ ఉంది మన దగ్గర. Medium to double X L sizes available. ఈ కలర్ సీ గ్రీన్ కలర్ మంచి రేర్, ఈ మధ్య అన్నిట్లలో రావట్లేదండి. సో డెఫినెట్గా మీకు నచ్చితే కలర్ కూడా చాలా బాగుంది. దీంట్లో టోటల్ టూ కలర్స్ వచ్చాయి ఈ ప్యాటర్న్లో. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేయొచ్చు. ఇవే కాదండి, మీకు ఇటువైపునంతా కూడా ఆఫర్లలో ఉండే డ్రెస్సెస్ ఉన్నాయి. Buy one at fifteen percent, buy two at twenty five percent ఆఫ్లో ఉన్నాయి. అండ్ మన దగ్గర ఎయిటీన్ నైంటీ నైన్లో కూడా మంచి పార్టీ వేర్ లుక్ లాగా ఉండే డ్రెస్సెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. డెఫినెట్గా విజిట్ అవ్వండి. మీ సంక్రాంతి షాపింగ్ని బడ్జెట్ ఫ్రెండ్లీగా కంప్లీట్ చేయండి. Thank you.